Hi friends, welcome to our channel. మనం ఇప్పుడు బోర్డు నడుపుతున్నాం basaraలో. Our channel. ఈరోజు మనం నిర్మల్ జిల్లాలోని basara మండలం basara అనే గ్రామానికి వచ్చినాం. ఇక్కడ జ్ఞాన సరస్వతి దేవస్థానం ఉంటుంది. మన బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇక్కడ వెనక సైడ్ గోదావరి నదిలో స్నానం చేసి basara జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మీకు మొత్తం చూపిస్తాను, గోదావరి నదిని చూపిస్తాను. డ్రోన్ షాట్స్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. మెంబర్స్ వచ్చినాము, టూ బైక్స్ పైన, ఒక్కో బైక్ పైన ఇద్దరము. గోదావరి ఘాట్కి వెళ్ళిపోదాము. వాయిస్ క్వాలిటీ ఎట్లా వస్తుందో తెలియదు, ఫుల్ అంటే ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది మొత్తానికి. ఇక్కడ గోదావరి నది ఒడ్డున గంగమ్మ విగ్రహం కూడా ఉంటుంది. గంగమ్మ మంది స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ సరస్వతి దేవిని దర్శించుకో దర్శించుకోవడానికి వస్తారు. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే ఎక్కువ మంది ఉంటారు. స్నానం చేయడానికి గోదావరి నదిలోకి వెళ్ళింలో మేము కూడా వెళ్తున్నాము. వసంత పంచమి రోజు చాలా మంది కాలినడకన సరస్వతి దేవిని దర్శించుకోవడానికి వస్తారు. చాలా ఫేమస్ టెంపుల్, ఇండియాలోనే సెకండ్ టెంపుల్ అనుకుంటా సరస్వతి దేవిది ఇది.
ఎంత?
బోటింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు బోర్లో తీసుకుపోతారు. డ్రోన్ కూడా ఎగిరేస్తా బోర్లో పోయేటప్పుడు, చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందా డ్రోన్ వ్యూ.
Melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
Right, మనం ఇప్పుడు బోర్ నడుపుతున్నాం basaraలో. రే ఇటు చూపిరా. basaraలో బోటింగ్ చేస్తున్నాము. బోటింగ్ అయితే అదిరిపోతుంది. ఒకసారి వస్తే కంపల్సరీ విజిట్ చేయండి basaraలో బోటింగ్ని. మనం ఉన్న ప్లేస్ అయితే ముప్పై ఐదు నుంచి నలభై అడుగుల లోతు ఉంటుందట కింద. అంటే దాదాపు ఒక స్తంభం ఉంటుంది కదా, అట్లా ఒక స్తంభం లోతు. లైఫ్ జాకెట్ కూడా వేసుకోవచ్చు, మేమైతే లేదు ఎందుకంటే మాకు ఈత వస్తుంది కాబట్టి. బాగుందండి. ఇప్పుడు కాళ్ళు పెడుతుంది బయటనా? అమ్మా సూపర్ ఉంది బ్రో. ఇంతే వీడియో తీ బ్రో, ఒక స్టేటస్ పెడదాం మంచిగా. మళ్ళీ ఎటు పోతుంది? దొరకదు అలా ప్లాట్ఫామ్ దొరకదు, ప్లాట్ఫామ్ దొరుకుతలేదు మా బోర్డుకి. ఇక్కడికే తిరుగుతుంది. ఫ్లైట్ సిగ్నల్ లేకపోతే ఎట్లా తిరుగుతుంది, అలా తిరుగుతుంది. పర్మిషన్ లేకుండా పోయింది. రైల్వే స్టేషన్ ఉంటుంది Basara railway station. Drone visuals అయితే తీసిన సూపర్ ఉన్నాయి drone visuals. Actual temple permission అడిగి తీస్తాను, ఒకవేళ పర్మిషన్ ఇస్తే టెంపుల్ డ్రోన్ విజువల్స్ వస్తాయి, పర్మిషన్ లేకపోతే రావు. బోట్ నడిపేట ఉన్నాడుగా, ఇంతకుముందు వీడియోలో పెట్టినాం, మా ఫ్రెండే. మావాడు కూడా ప్రయోగాలు చేస్తుండు.
అరే పడవరా, ఈత రాదు నీకు. అరే పడవరా.
అసలు టైం హార్స్ రైడింగ్ చేశాను, ఎట్లా వచ్చిందో వీడియో చూడండి, దీని తర్వాత పెడతాను. ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అట హార్స్ రైడింగ్కి. ఇక్కడ షాపింగ్ చేస్తున్నాము గుడికి పోయేటప్పుడు. మామూలుగా పెన్స్ కానీ ఇక్కడ ప్యాడ్స్ కానీ ఇక్కడ చాలా వరకు ఉంటాయి. అంటే సరస్వతి దేవి దగ్గర పూజ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. అందుకని ముందే తీసుకుంటున్నాం షాపింగ్. ఇది చేసుకొని మనము నేరుగా టెంపుల్లో సరస్వతి దేవి దర్శనానికి వెళ్ళిపోదాము. ఇక్కడ చూపించేది మాకు మెయిన్ ఎంట్రన్స్ ఇది టెంపుల్ది. టెంపుల్ చాలా బాగుంటుంది, ఎన్నిసార్లు వచ్చినా కానీ కొత్తగా ఉన్న ఫీలింగ్ వస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్కు ఇక్కడ రైట్ సైడ్లోనే వ్యాస మహర్షి మందిరం ఉంటుంది. టెంపుల్ ఎంట్రన్స్కి వెళ్ళిపోదాం మనము. ఇక్కడ పచ్చబొట్లు కూడా వేస్తారు. ఇక్కడ టెంపరవరీ మెహందీ, పచ్చబొట్లు, జాతకాలు అన్నీ చెప్తారు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పించుకోవచ్చు. దర్శనం ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం బాసరకు వస్తే మనకు ఇక్కడ మహంకాళి మహాలక్ష్మి సమేత సరస్వతి దేవిని మనం దర్శించుకోవచ్చు. దీని history గురించి మనం మాట్లాడుకున్నైతే కురుక్షేత్రానంతరం వ్యాస మహర్షి తన కొడుకైన శకుంతలను కలిసి ఇక్కడ గోదావరి నది దగ్గరికి వచ్చేసి ఇక్కడ అమ్మవార్లను ఏర్పాటు చేశారు అనమాట. ముగ్గురు అమ్మలను, మహాలక్ష్మి, మహంకాళి, సరస్వతి దేవిని ఏర్పాటు చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు కూడా కాచిగూడ నుంచి డైరెక్ట్ బాసరకి ట్రైన్ ఉంటుంది, మార్నింగ్ సెవెన్కి ఉంటుంది కాచిగూడ నుంచి. ఇక్కడికి వచ్చిందాకంటే లెవెన్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. వన్ డే జర్నీ చేసుకొని మంచి ఎంజాయ్ చేయొచ్చు ట్రిప్ని. గోదావరి నది చూపిస్తాను డ్రోన్ షాట్స్. టెంపుల్ పర్మిషన్ ఇవ్వలేదు, సో తీయలేదు.
We'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
అన్నదాన సత్రం అని చెప్పేసి ఎవరికి అడిగినా కూడా చెప్తారు ఎక్కడ ఉంటుందని చెప్పేసి. ఇక్కడ అన్నదానం పెద్ద లైన్ ఉంది.
మూడు బయట
ఈ లైన్ బస్ స్టాండ్కు ఆపోజిట్లో ఇక్కడ సీతమ్మ వారి లంక బిందె అంటారు దాన్ని.
వేరే
రాయితోని కొడితే వేదశీలని కూడా అంటారు దాన్ని. రాయితోని కొడితే కంచు బిందె సౌండ్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. రాయి కనిపించే రాయి ఉందిగా అది. ప్రజెంట్ అయితే మొత్తం నిర్మానుష్యంగా మారిపోయింది. ఆయన ప్రాంగణం basara. చాలా బస్సెస్ ఉంటాయి నిజామాబాద్ నుంచి బాసర్కి. ఎవరైనా బస్సెస్, బోధ నుంచి కూడా ఒక బస్సు ఉంది.
బోధన్ నుంచి కూడా ఒకటే కాదు, మూడు సార్లు ఉంది.
ఒకటే బస్సు మూడు సార్లు ఉంది.